ధర్మం ఏకపాదం మీద, అధర్మం మూడు పాదాల మీద నడుస్తున్న ఇప్పుడు ఈ ప్రపంచంలో, లేకపోతే ఇప్పుడు ఈ వ్యవస్థలో నిజంగా ధర్మయుద్ధంలో ధర్మం గెలవడానికి ఎంతవరకు సాధ్యం? ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్తుంది వాస్తవం. మేము ఒక సంఘటన జరగగానే ఆ సంఘటన గురించి మాట్లాడటము, దాని గురించి ప్రజల్లో చైతన్యం తేవాలి అనుకోవడమే తప్ప దానికి న్యాయం అనేది అయితే చేయలేకపోతున్నాం. ఖచ్చితంగా అది ఒప్పుకుంటాము. ఆ విషయంగా ఒక జర్నలిస్ట్గా కానీ ఒక మనిషిగా మేము ఓడిపోతున్నాం. ఓడిపోవడం కదా, అలసిపోతున్నాం. మరి ఇలాంటి సమయంలో కనీసం గెలుస్తామనే నమ్మకం కూడా మాకు లేకుండా పోతోంది. అది ఎలా సాధ్యం? మీరు చెప్తుంటే ఎక్కడో ఒక నమ్మకం వస్తుంది, మళ్ళీ వెంటనే అనిపిస్తోంది ఇదంతా ఎక్కడి వరకు చేయగలము అనేది.
ముఖ్యంగా మీరు అనుకుంటున్నారు కానీ మీ బిడ్డను మీరే సంరక్షించుకోలేకపోతున్నారు, గుర్తుంచుకోండి. ఇది కొన్ని మూర్ఖత్వంతో కూడినటువంటి మతాలు వచ్చినాయి. మతాలు ఏం చేస్తున్నాయి అంటే మారణహోమాన్ని సృష్టిస్తుంది. మతం ఎప్పుడు కూడా మారణహోమాన్ని సృష్టిస్తే అది మతం కాదు. ఎవరి అభిమతమైనా మమతల హోమం కావాలి. ఏం కావాలి?
మమతల హోమం.
మమతల హోమం అయినప్పుడే ఆ మమతల హోమానికి మూలమే sanathanadharmam. అందుకే నా తల్లి భారతి, అందుకే భరత మాత అంటాం. పాకిస్తాన్ మాత అని కానీ లేకపోతే అమెరికా మాత అని కానీ అన్నాం మనం. అంటే అనుకుంటే అనుకోండి అని అనుకోవచ్చు, కానీ మాత అని ఎందుకంటామంటే ఈ భూమండలం మీద అన్ని వనరులు సమానంగా ఉండేటటువంటి నేల ఏదైనా ఉంటే అది భారతదేశం. అమెరికాలో వనరులు ఎక్కువ ఉంటాయి, ఏవి ఆర్థిక వనరులు ఎక్కువ ఉండొచ్చు, కానీ ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైనటువంటి 6 ఋతువులు సంపూర్ణంగా ఉన్న నేల భరతమాత. ఒక స్త్రీకి ఋతుక్రమం బాగోపోతే అది బిడ్డలను కనేటటువంటి అర్హత కోల్పోయినట్టు.
కోల్పోతుంది.
ఇప్పుడు భారతదేశంలో కూడా ఆ స్త్రీలు ఎక్కువయ్యారు, పీసీఓడి అని. నా తల్లి భారతికి పీసీఓడి లేదు, మెనోపాజ్ లేదు. అందుకే సస్యశ్యామలమైనటువంటి సస్యాన్ని ఇస్తుంది, పంటలను పండిస్తుంది. భరత జాతిలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా విజ్ఞత కలిగినటువంటి, వేద సంస్కృతి కలిగినటువంటి బిడ్డ. నువ్వు అది కాదేమో కానీ, మీడియా అది కాదేమో కానీ, మీ పిల్లల్ని మీరు సంరక్షించుకోలేని దుస్థితికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే ఈ రోజున ఋతుక్రమం ఆగిపోవడానికి గల కారణం ఏంటి? ధర్మానికి నష్టం కలగడం, ధార్మికమైనటువంటి జీవనం లేదు. కట్టు బొట్టు వ్యవహారం వేషం అన్నీ మారిపోయాయి.
మారిపోవడం వలన స్త్రీ తన సనాతన ధర్మం ఏంటో తెలుసుకోవాలి, బిడ్డలకు బోధించాలి. అమ్మ ఒడే ప్రథమ బడి. స్కూల్కి పంపించడం కాదు, మీరు కావాల్సింది అమ్మ ఒడి నుంచే నేర్చుకోవాలి పిల్లలు. భారతీయ సనాతన సాంప్రదాయం, నా తల్లి భారతికి సస్యశ్యామలం, రత్నగర్భ. ఎందుకు తెలుసా? 6 ఋతువులు సక్రమంగా జరిగినట్టు, ఋతుక్రమం సక్రమంగా జరిగిన ఆడపిల్లకే సత్సంతానం జన్మ ఇవ్వగలిగే అవకాశం కలుగుతుంది.
అవును.
అదేవిధంగా నా తల్లి భూమి భారతి భూమి, ఈ భూమిలోనే ఎన్ని నదులు ప్రవహిస్తున్నాయి? గంగా, యమున, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి, సావిత్రి, గాయత్రి, కృష్ణ, ఎన్నో నదులు ప్రవహించేటటువంటి నదీ ప్రవాహం. అంటే నాడులు అన్నీ సరిగ్గా ప్రవహించేటటువంటి నాడుల్లో శక్తి ప్రవహించే స్త్రీయే సత్సంతానాన్ని ఇవ్వగలుగుతుంది. ఏది ఒక మనిషి ఒక స్త్రీ ముఖంలో చూస్తే ఎప్పుడు మేకప్ వేసుకునే కానీ చూడలేము. Patches, underground patches, white patches, haemoglobin లేదు, చాలామందికి రక్తహీనత ఉంది, ఋతువులు సరిగ్గా రావు. ఇంకా ఇంకా ఆడతనం ఎక్కడుంది? ధార్మిక మాస ధర్మం ఎక్కడ వస్తుంది? మాసిక ధర్మం అనేది, స్త్రీ మాసిక ధర్మం అనేది ఎక్కడ వస్తుంది? మాసిక ధర్మాన్ని పాటించినటువంటి స్త్రీ విచ్చలవిడిగా తిరుగుతానంటే తిరగండి, స్వేచ్ఛ మీకు ఉన్నది. దాని ద్వారా వచ్చేటటువంటి దుష్ఫలితాలను అనుభవించక తప్పదు. అందుకే మాసిక ధర్మం అనేది మన శాస్త్రాల నుంచి వచ్చింది. స్త్రీ దాన్ని కూడా చేస్తున్నారు, దాన్ని కూడా మీడియాలో చర్చిస్తున్నారు. ఇలాంటి దుస్థితికి రావడమే అధర్మం అంటారు. ఏది చర్చించాలో, ఏది చర్చించకూడదు, ఎవరిని ప్రశ్నించాలో, ఎలా ప్రశ్నించాలో, ఇవన్నీ తెలియని దుస్థితికి వెళ్ళింది. అందుకే తల్లి భారతి అనేటటువంటిది మాతయమే భర్త మాత అనబడుతుంది. అన్ని పంటలు పండుతాయి, అన్ని వాతావరణాలు ఉన్నాయి, అన్ని ఋతువులు ఉన్నాయి. అంటే అన్ని చక్రాలు సరిగ్గా పండేట, అన్ని పంటలు పండే భూమి ఒక్క భారతదేశంలో ఉంది. అందుకే ఇది ప్రపంచానికి రైస్ బౌల్, అన్నపూర్ణ అన్నారు.
అన్నపూర్ణ. అన్నపూర్ణ.
ప్రపంచానికి అన్నదాత భారత మాత. తల్లే పాలివ్వగలదు, పాలించగలదు, పాలివ్వగలదు, పాలించగలదు. అలాంటి తల్లి భారతి అని ఒక్క భారతదేశానికి మాత్రమే ఎందుకుందంటే ఇది ధార్మికమైన దేశం, ధర్మంతో ప్రతిష్ఠ చేయబడిన దేశం, వేదభూమి, కర్మభూమి, జన్మభూమి.
కానీ
వేదాలకు జన్మనిచ్చింది, ఋషులకు జన్మనిచ్చింది, దేవతలకు జన్మనిచ్చింది. ఏ దేశంలోనూ దేవతలు పుట్టలేదు. ఇక ఈ భూమండలం మీద ఈ భారతదేశంలో ఉన్నటువంటి గడ్డ మీద తప్పితే ఇంకెక్కడా దేవతలు పుట్టలేదు. కాస్త చూసుకోండి.
అంటే
మిగతా చోట పుట్టిన వాళ్ళు దేవతలు కాదు, వాళ్ళ మతాలు అభిమతాల ద్వారా ఏర్పాటు చేసుకున్న దేవతలే. మిగతా మతాలు ఏవైనా సరే వాళ్ళకి దేవతలే లేరు. అందుకే నిజదేవుడు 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 అని చెప్పు, దేవుడు నిజదేవుడు అని చెప్పాల్సిన అవసరం ఏంటి?
చాలా మంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.